V S three sixty nine T V news కి స్వాగతం.
వీరనారి చిట్యాల ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకున్న నంద్యాల రజక సంఘం నాయకులు. రజక జాతి ముద్దుబిడ్డ, రజక జాతి రత్నం అయినటువంటి చాకలి చిట్యాల ఐలమ్మ వారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి ఉత్సవాల సందర్భంగా నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో జిల్లెల శ్రీరాముల ఆధ్వర్యంలో వారి స్వగృహం నందు చిట్యాల ఐలమ్మ గారికి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపబడినవి. చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా నంద్యాల పట్టణంలోని జిల్లెల శ్రీరాములు స్వగృహంలో నూట ఇరవై తొమ్మిది జయంతి రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఐలమ్మ బ్రిటిష్ వారిని, పెత్తందారులను ఎదిరించి భూ పోరాటంలో పాల్గొని తన కుటుంబాన్ని సైతం బలిదానం చేశారు. ఆమెను స్ఫూర్తిగా తీసుకుని సామాజిక న్యాయం కోసం పోరాడాలి అని చెప్పి కోరుతున్నాము. అలాగే మా కులాన్ని పద్దెనిమిది రాష్ట్రాలలో ఎస్సీలుగా ఉన్నాం, మిగతా రాష్ట్రాలలో కూడా ఎస్సీలుగా మార్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రజకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ మరి ఆమెకు నివాళులర్పిస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను. నంద్యాల జిల్లా రజక సంఘం నాయకులందరూ వచ్చి ఇక్కడ పాల్గొని ఆమెకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అధ్యక్షులు జిల్లెల శ్రీరాములు, జిల్లెల శ్రీదేవి, సీడ్స్ మద్దిలేటి, సందులూరు సంజీవరాయుడు, కోనాల నాగరాజు, టీడీపీ రజక ప్రధాన కార్యదర్శి జములయ్య, తిరుపాలు, చాబోలు వెంకటేశ్వర్లు, పోలూరు వెంకటేశ్వర్లు, రజక సంఘం నాయకులందరూ పాల్గొని జయప్రదం చేశారు.
ఈరోజు వీరనారి చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా నంద్యాలలో శ్రీరాములు గారి స్వగృహంలో రజక సంఘం ద్వారా ఆమెకు జయంతి ఉత్సవాలు జరపడం జరిగినది. ఈమె చాలా గొప్పగా పోరాడి రజకారులకైతే పెత్తందారులకైతే పోరాడి అట్టడుగు వర్గాలను హక్కున చేర్చుకొని వాళ్లకు భూములు పంచి పెత్తందారులను ఎదుర్కొని ఎంతో మందితో పోరాటం చేసి జయించి అందరికీ అడు అట్టడుగు బలహీన వర్గాల వారికి గుడక పంచిపెట్టి చేసిన వీరనారి చిట్టెమ్మ ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ. ఆమె పేరును కూడా ఈ మధ్య కోటి హైదరాబాదు కోటి యూనివర్సిటీకి కూడా పేరు పెట్టడం చాలా సంతోషకరము. మా రజక సంఘాల ద్వారా రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. మరియు ఈ యొక్క ఈ మధ్య మా రజక సంఘం వాళ్ళు కూడా చిట్యాల వీరనారి చిట్యాల ఐలమ్మ పేరు అయితేనే బాగుంటుంది అంటున్నారు. కానీ మాకైతే గిన చాకలి ఐలమ్మ పేరు మీదనే ఆ యూనివర్సిటీకి పెట్టాల్సిందిగా మేము కూడా మద్దతు తెలుపుతున్నాము. చిట్యాల వీరనారి చిట్యాల ఐలమ్మ కాకుండా చాకలి ఐలమ్మ పేరు మీదనే కోటి యూనివర్సిటీకి పేరు పెట్టాల్సిందిగా కోరుచున్నాము. ఈమె ఈమె ఆశయాలను మేము రజక సంఘం ద్వారా మరింత వృద్ధంగా చేసి ఈ యొక్క నంద్యాల పట్టణంలో ఈ యొక్క మున్సిపల్ పర్మిషన్ తీసుకొని వీరనారి ఐలమ్మ విగ్రహంకి స్థాపించాలని దానికి మేము కూడా మద్దతు తెలుపుతున్నాము.